ఏ, చె- ఉమ్,
ఇదేనండి మనం ఉండే ఇల్లు.
ఉమ్, బాగుంది, చాలా బాగుంది.
నచ్చిందా మీకు?
ఉమ్, పర్వాలేదు, బాగుంది.
ఇదే ఇంకా మనం ఇక్కడ ఉండాలి.
ఉమ్, బాగుంది. చక్కగా అన్ని గాలి గీలి అన్ని చాలా బాగా బాగుంది. మంచి మంచి ఇల్లు తీసుకున్నాం.
ఇంకెప్పుడు మనం బయట తిరగాల్సిన పనే లేదు.
ఉమ్,
ఆ గుళ్ళ చుట్టూ హోటల్కి అటు ఏం తిరగకుండా మన ఇంట్లో మనమే ఉందాం. ఇంక నుంచి
అంతే. ఓకే, హ్యాపీగా ఉందాం. ఉమ్, ఎక్కడ పార్కుల్లో గీర్కుల్లో ఇవన్నీ లేకుండా చక్కగా మంచి ఇల్లు తీసుకున్నాం.
మన ఇల్లు ఇది, మనం కలిసి ఉండేది ఇది.
ఉమ్, హ్యాపీగా. ఉమ్, మనం చక్కగా ఉందాం. ఓకేనా? ఉమ్, అయితే నువ్వు ఇవన్నీ సర్దుకుంటా ఉండు. ఆ? అన్ని అట్టా పడేసి ఉన్నాయి కదా, నేను బయటికి వెళ్ళి ఇంట్లో కావాల్సిన అన్ని సామాన్లు, అదే రైసు, కూరగాయలు, ఆ?
సరే అండి.
ఇక్కడే వండుకుందాం. ఆ? నేను తీసుకొస్తాను.
నాలుగేళ్లలో తిని తిని ఒళ్ళు పెరిగిపోయింది. ఒళ్ళు తగ్గియాలంటే ఎలా?
ఎవరండి? ఎవరు కావాలి?
కొత్తగా వచ్చారండి.
అవునమ్మా, పొద్దునే వచ్చాం.
నేను కింద పని చేస్తానండి ఇంట్లో. మీకు ఏమైనా కావాలంటే చెప్పండి, నేను చేసి పెడతా. పని మనిషిని కావాలంటే
ఎవరు భవాని?
కింద పిండిలో పని చేస్తుందంటండి.
ఆ,
మనకేమైనా పని చేస్తానని వస్తుంది తను, అడుగుతుంది.
ఆహా. ఏమ్మా, ప్ర- ప్రతిరోజు వచ్చి పని చేస్తావా?
చేస్తాను సార్, నెలంతా చేస్తాను.
ఆ?
నా పని నచ్చితేనే మీరు ఇంట్లో ఉంటాను.
ఇదిగో కూరగాయలు ఇవి. ఆ, అది కాదు మరి, పద్ధతిగా కరెక్ట్ గా ఉండాలి.
చేస్తాను సార్.
ఆ, ఏ భవాని చేస్తుందంటగా?
మాకు ఒక రోజు కూడా నాగా పెట్టకూడదమ్మా.
పెట్టను మేడం,
దా మాట్లాడు. ఆ, మాట్లాడు.
లాగా పెట్టను మేడం.
ఆ,
అన్ని ఇల్లు అంతా రోజు తుడవాలి.
చేస్తాను,
శుభ్రం చేయాలి, ఇదిగో ఈ వాకిలంతా
ఒక్క రోజు కూడా సెలవు పెట్టకూడదు.
చేస్తాను,
అన్ని చేయాలి.
అయ్యగారు వెళ్ళే లోపు నాకు ఇల్లు అంతా నీట్గా ఉండాలి.
అలాగే చేసి పెడతాను.
ఆ, మరి ఏంటి మరి? ఆ? టైం టైమింగ్స్ ఏంటి? నువ్వు కింద ఏమి ఏమి-
నేను పొద్దున్న ఏడింటికి వస్తాను సార్, మళ్ళీ పదింటికి వెళ్ళిపోతాను.
ఆ, ఉమ్,
సాయంత్రం ఐదింటికి వచ్చి ఏడింటి దాకా ఉండి వెళ్ళిపోతాను, పని చూసుకొని నా పని
అన్ని పనులు చక్కగా ఇల్లంతా చక్కగా నీట్ గా ఉంచాలి.
చేస్తాను సార్, చేస్తాను,
ఆ? అమ్మగారు చెప్తారు, అమ్మగారు ఎలా చెప్తారో అలా చెయ్యి.
అలాగే చేస్తాను మేడం.
ఆ?
మీరు ఏది చెప్తే అదే చేస్తాను మేడం.
మరి అది మరి ఆ, ఎందుకంటే మరి కరెక్ట్ గా ఉన్నావు అనుకో ఉంటావు, లేదనుకో
సరే. అలాగే. నా పని నచ్చితేనే మీరు పని చేయించుకోండి.
ఆ, ఒక నెల చేసినాక నీ జీతం ఫిక్స్ చేస్తాం.
అలాగే.
ఆ, ముందే చెప్పట్లా, ఆ, ముందే నీకు ఎంత ఇస్తాం అంత ఇస్తాం అని చెప్పం.
ఆ, అలాగే సార్.
ఆ, మరి అది ఆ?
నా పని నచ్చితేనే మీరు నాకు జీతం పెంచండి.
ఆ, మరి అది నువ్వు కరెక్ట్ గా చేస్తావు అనుకున్నప్పుడు మేము ఇదిగోమ్మ ఎంత ఇస్తాం మేము అని చెబుతాం.
అలాగే.
ఆ? అది మరి పద్ధతి. ఏ భవాని?
ఓకే. ఆ, అలాగే మేడం.
ఆ?
సరే, రేపు నుంచి ర- వచ్చేయండి.
మరి పెడదామా ఈ అమ్మాయిని?
రేపు ఎన్నింటికి రమ్మంటారు మేడం?
కింద వాళ్ళు అయిపోగానే మా ఇంటికి వచ్చేయండి.
ఓకే, వస్తాను.
ఉం. కి- కింద పని అయిపోయిన తర్వాత పై పనికి వచ్చేయండి.
ఆ, అలాగే.
ఆ.
మీరు ఏది చెప్పినా నేను చేస్తాను మేడం. ఉంటాను, వెళ్తున్నాను మేడం.
ఉం.
ఊరుకోండి, ముందు వెళ్ళి ఫ్రెష్ ఫ్రెష్ అయ్యి రండి, నేను వంట చేయాలి.
అదే ఊరుకో మరి అదే మరి.
వెళ్ళండి,
ఆ,
ముందు వెళ్ళండి మీరు.
ఉం. నేను మరి భోజనం బాగా వండావు, బాగుంది బాగుంది, కూర అన్ని బాగున్నాయి.
ఏమో మీరే చెప్పాలి. అవునా?
ఉం? వంటలు బాగానే వంటలు బాగానే చేస్తున్నావు.
మీరు కాళ్ళకి డబ్బులు దక్కించుకోండి.
ఆ? వంటలు బాగానే చేస్తున్నావు మరి.
ఉమ్,
ఆ? శుభ్రంగా ఇట్లా ఉందాం మన ఇద్దరం. ఉం? హ్యాపీగా.
ఉమ్,
ఉం? ఇంకా ఇక హ్యాపీగా ఇట్లా గడుపుదాం. ఉం?
ఉమ్,
ఉం? నీకు ఇష్టమేగా?
ఆ,
ఉం? ఉం. ఓకే. ఉం. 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 బాగుందా?
ఉమ్,
మన ఇద్దరం ఎవరు ఏం చెప్పినా వినొద్దు.
ఉమ్,
ఉం? ఓకేనా?
సరే.
హ్యాపీగా ఎంజాయ్ చేద్దాం. ఉం? ఇల్లు కూడా బాగుంది, మంచి ఇల్లు తీసుకున్నాం. ఉం? చక్కగా భోజనం వంట గంట అన్ని బాగా చేస్తున్నాం. ఉం?
రాను రాను ఇంట్లో అన్నం కూరలు తక్కువ అయితే నువ్వేం తింటున్నావేంటే?
ఏంటమ్మా మీరు పెట్టిందే కదమ్మా నేను తింటున్నాను. ఏమన్నా నేను ఏమైనా తినేస్తున్నాను ఏంటమ్మా? మీరు నేనేం పెట్టుకోవట్లేదమ్మా, మీరు పెట్టిందే నేను తింటున్నాను.
ఏమో ఫ్రిడ్జ్ లో ఉన్నాయా తింటున్నామేమో ఫ్రిడ్జ్ కాడికి వెళ్ళి.
లేదమ్మా, నేను అలా తిన్నమ్మా.
అలాగే అంటారు. కడుగుంగా ఇదిగో ఈ టీ తీసుకెళ్ళి అయ్యగారికి ఇచ్చిరాపో.
అలాగేనమ్మా.
ఆ వస్తుందండి, పని మనిషి తీసుకొస్తుంది. వెళ్ళమ్మా, వెళ్ళిచ్చిరాపా సార్కి.
అయ్యగారంటే.
అక్కడికి వచ్చింది ఇది ఒకటే కదా, దీన్ని జాగ్రత్తగా ఉండాలి, ఏది బయటపడకూడదు. ఏం చేయాలి, దీన్ని ఎట్ట కొట్టాలో ఎట్లా తేల్చాలి, ఏదో ఒకటి చేయాలి.
అయ్యగారు
ఏంటి
మీరు
ఏంటి ఇప్పుడు ఏంటి
అయ్యగారు
ఏంటి?
మీరు పక్క గల్లీలో కొత్త ఇంట్లోకి వచ్చింది మీరే కదా అయ్యగారు?
ఏ నేను కాదు, ఎవరినో చూసుంటావు, నాకేం తెలీదు. ఆ పక్క గల్లీకి ఎప్పుడు వెళ్ళా నేను. నువ్వు ఎవరిని చూసి ఎవరు అనుకుంటున్నావు? నేను కాదు. నువ్వు అనవసరంగా నన్ను ఏదంటావు. ప్రతి ఎవరు కనబడినా సరే నా అలాగే ఉంటారండి. ఏమ్మా ఏంటి పని మనుషుల్ని ఎవరిని పెట్టుకోవాలో తెలీదా నీకు? ఏమే ఎవరిని పెట్టుకోవాలో ఎవరిని పెట్టుకోకూడదో తెలీదా? ఇలా మాట్లాడుతుంటే చూడు ఎలా మాట్లాడుతుందో, ఎక్కడో కనిపించానంట నేను.
అది కాదమ్మగారు, అయ్యగారిని నేను ఎక్కడో చూశాను.
ఓయ్,
ఏంటే నన్ను అనుమానిస్తావంటే నువ్వు? ఆ పని మనిషి చెప్తే నువ్వు నమ్మేస్తావా? పద ఆ స్టవ్ వెలిగించు, నేను చేయి పెడతాను.
నీ నిన్నది నిజం అవ్వాలి, ఒక్క గుద్దుకైపోతావు.
ఏంటే నా మీద అనుమానం పడతావు? నేను ఎలాంటి వాడినో నీకు తెలుసుగా.
ఆ తెలుసు తెలుసు, నువ్వు అలాంటోడివేగా.
మర్చిపోయాను దీని దగ్గర. అమ్మో ఇప్పుడు అక్కడ పరిస్థితి ఏంటో, ఇది వెళ్ళి అక్కడ ఏం చెప్పుద్దో ఈ పని మనిషి పనిలోకి వెళ్ళినప్పుడు. అక్కడికి వెళ్ళాలి. అమ్మో
నేను ఆ బట్ట పని అయిపోయింది. ఈడు వాడు ఒకటే, నాకు టైం ఇసి పెడతాడా పని టయానికి రాలని. ఈడు పని అయిపోయింది వాళ్ళ చెప్పేస్తాను ఇంట్లో. అమ్మగారు, అమ్మగారు,
ఏంటే?
అమ్మగారు, అయ్యగారు పక్క గల్లీలో ఇంకో కాపురం పెట్టారు.
అవునా, నువ్వు చెప్పింది నిజమేనే?
ఒట్టమ్మగారు కావాలంటే రండి, నేను చూపిస్తాను.
ఏమండి, పని మనిషి చెప్పేది నిజమేనా?
మరి అది
అయ్యో నిజమమ్మా, రండి నేను చూపిస్తాను.
బాగా అమ్మా
నిజం మేడం, నిజం మేడం.
కాదే,
మీరు రండి మేడం, చూపిస్తాను నేను. రండి మేడం, నేను చూపిస్తాను, రండి మేడం.
అది చెప్పేది కానీ నిజం అయితే నీ పని చెప్తా.
ఆగమ్మా నువ్వు, ఆగు, ఆగమ్మా, ఆగమ్మా నువ్వు.
నడు నడు నువ్వు, నడు నువ్వు, నడు.
అది కాదే చెప్పేది, అరే నువ్వు చెప్పేది వినవే,
అది కాదు కాదు నడు.
ఈ బట్ట పని అయిపోయింది.
చెప్పేది.
అమ్మగారు, అమ్మగారు, మీకు మంచి బహుమతి తీసుకొచ్చాను అమ్మగారు.
ఏంటి అది బహుమతి?
చూడండి అమ్మగారు, చూడండి అమ్మగారు,
ఏంటి ఏంటి ఇది, ఏంటి ఏముంది, ఏం జరుగుతుంది ఇది?
ఎవరండి అది?
దొరికారనమాట. ఇప్పుడు చెప్పు సమాధానం.
అసలు ఆవిడెవరు అండి? మిమ్మల్ని ఏమంటే అంటుంది? అసలు ఇక్కడ ఏం జరుగుతుందండి అంటే మీ ఇద్దరు
అమ్మో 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 అమ్మో, ఈ బల్లిగుట్లో నా కొంప కూల్చేశాడు. అమ్మో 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 అమ్మో, నేనేం చేస్తాను అమ్మో? ఎవతండి అది?
కొంచెం ఆగవే, నీకు దండం పెడతాను, ఆగవే కొంచెం. ఏం జరుగుతుందో నాకు అర్థం అవట్లేదు, కొంచెం ఆగవే.
ఆమెకు దండం పెడతావు, మరి నాకేంటి, నేనేంటి?
నువ్వు కూడా కొంచెం నువ్వు కూడా కొంచెం ఆగవే.
ఆగవే ఏంట్రా, అరుపులు పుట్టిస్తా ఇప్పుడు నీకు.
అయిపోయాడు ఇవాళ ఈ నాయుడు, అయిపోయాడు ఈ నాయాల.
అమ్మో, ఆగండి ఆగండి ఆగండి, అమ్మో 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 అమ్మో, ఆగండి ఆగండి, అమ్మో ఆగండి ఆగండి, మీ ఇద్దరు ఆగండి, అమ్మో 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 అమ్మో, ఆగండి, మీ దండం పెడతాను, ఆగండి, అమ్మో అమ్మో, ఆగండి, అమ్మో ఆగండి, అమ్మో అమ్మో అమ్మో.
ఉండండి అమ్మా, మీ ఇద్దరు జ్యూసులు తెస్తాను నేను వెళ్ళి. జ్యూసులు తెస్తున్నా నేను, జ్యూసులు తెస్తున్నా.
వెళ్ళిపోయింది.